Hi friends, welcome to cine family 2. Gundeninda Gudigantalu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్ అతి తక్కువ సమయంలోనే మంచి ఆదరణ పొందుతూ ప్రేక్షకుల మనసును గెలుచుకుంటుంది. Gundeninda Gudigantalu serial hero heroine Vishnukanth and Amulya Gowda Balu Meena క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరూ తమకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Gundeninda Gudigantalu serial hero heroine Balu Meena shooting గ్యాప్లో డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో బాలు మీనా సరదాగా డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Balu Meena shooting gap dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.